Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళైతే పక్కా పల్లెటూరు పద్ధతిలో అయితే vankaya pullagura అయితే చేసి చూపిస్తున్నాను. ఇది చాలా త్వరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. త్వర త్వరగా చేసుకునే పల్లెటూరు స్టైల్లో అయితే చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఫస్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకొని ఇందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. అదే అండి, పుల్లగూరకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక నాలుగు గంటల ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ ఆయిల్ కొంచెం కాగాక ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు వేసుకోకూడదండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. పచ్చెనగపప్పు వేసుకుంటే పాడవుతుంది త్వరగా, అందుకని కచ్చా పచ్చాగా దంచుకున్న నాలుగైదు వెల్లిపాయలు అన్నమాట, వెల్లుల్లి. ఇవి కొంచెం లైట్గా వేగాలండి. వెల్లిపాయలలోంచి మంచిగా స్మెల్ అయితే రావాలి. తర్వాత ఇందులోకి మనం ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుందాము. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నానండి నేను. వాటిని నాలుగు ముక్కలుగా కట్ చేసేసేసుకున్నాను అనమాట. తర్వాత కరివేపాకు, నాలుగైదు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. తర్వాత ఇవి మంచిగా వేగాలండి. ఇవి కొంచెం దోరగా వేగాక ఇందులోకి మనము పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాము. పచ్చిమిర్చి కారంగా ఉండేటివైతే కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం కారం తక్కువగా ఉన్నాయి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నా నేను వేసిన పచ్చిమిర్చి అయితే చాలా కారంగా ఉన్నాయి, అందుకని నేనైతే ఒక ఆరేడు పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో అయితే పచ్చిమిర్చి అయితే. తర్వాత ఇందులోకి టమోటాలు యాడ్ చేద్దాము. నేనైతే ఒక మూడు టమోటాలు తీసుకున్నానండి. ఇవి కూడా మంచిగా ఆయిల్ అయితే మంచిగా మగ్గాలి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుందండి. మనం ఎక్కడైనా బయటికి వెళ్తున్నాము, మనకు త్వరగా వంట చేయాలి అనుకుంటే ఈ విధంగా vankaya pullagura అయితే చేసుకోవచ్చు అనమాట. పల్లెటూరు వాళ్ళు పొద్దు పొద్దున్నే పొలాలకు వెళ్తారు కదండి. వెళ్ళేటప్పుడు వాళ్ళకి టైం సరిపోదు కాబట్టి ఇలాంటి పుల్లగూరలు చాలానే చేసుకుంటారు. ఆకుకూరతో చేసుకుంటారు, వంకాయతో చేసుకుంటారు, సొరకాయతో చేసుకుంటారు, చాలా రకాలుగా చేసుకుంటారనమాట ఈ పుల్లగూర అయితే. వంకాయతోనే కాదు. తర్వాత పసుపు అయితే యాడ్ చేశాను.
ఇప్పుడు మనం ఉండే బిజీ షెడ్యూల్లో ఇలాంటి కర్రీస్ అయితే చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేశాను చూడండి. త్వరగా త్వరగా అయిపోతాయి అన్నమాట, క్విక్గా అయిపోతాయి. మార్నింగ్ లంచ్ బాక్సెస్ కూడా పెట్టచ్చు పిల్లలకి ఇది. ఇవి మంచిగా వేగాక ఇందులోకి మనం సన్నగా తరుక్కున్న వంకాయలు అయితే వేస్తున్నాను. దీనికి నల్ల వంకాయలు బాగుండవండి, తెల్ల వంకాయలు అయితేనే వేసుకోవాలన్నమాట. నల్ల వంకాయలు అయితే బాగోదు పుల్లగూర అనేది. ఓన్లీ తెల్ల వంకాయలతోనే చేసుకోవాలి. ఈ మంచిగా ఆయిల్ అయితే మగ్గనిద్దాము. వాటర్ అయితే ఏమి వేయట్లేదు. ఒక చిన్న గోలీ సైజు చింతపండు అయితే వేసాను, కొంచెం ట్యాంగినెస్ కోసం. తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లోనే మగ్గనిద్దాము. తర్వాత ఇంకొకసారి మూత తీసుకొని కింద నుంచి పై వరకు తిప్పుకుందాము, లేకుంటే అడుగంటుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా అయితే తీసి తిప్పుకుంటూ ఉండాలన్నమాట వంకాయలు మగ్గేంత వరకు. వంకాయ బజ్జీ కూడా చేస్తారండి. వంకాయ బజ్జీ వేరే, వంకాయ పుల్లగూర వేరే అన్నమాట. వంకాయ బజ్జీ అనేది కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టి చేస్తారు. ఇదైతే నేను ఓన్లీ ఆయిల్తోనే చేస్తున్నాను దీన్ని. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లోనే మగ్గనిద్దాము. ఇది వారం రోజులున్నా చెడిపోదండి ఈ పుల్లగూర అనేది. బయట పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది, చెడిపోదు అనమాట. ఎందుకంటే మనం వాటర్ అనేది యాడ్ చేయట్లేదు ఇందులోకి, అందుకనేసి. చూడండి, ఇంకొంచెం బాగా మగ్గాలి ఇది. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తూ ఉంటుంది. తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఇది చల్లారాక ఇందుని పప్పు గుత్తితో ఎనుపుకుందాము. మెత్తగా వెనిపేసుకున్నాము కదండి. ఈ పుల్లగూర అయితే వేడి వేడి అన్నంలో కంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టె, చపాతీల్లోకి, దేంట్లోకైనా అంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ వంకాయ పుల్లగూర అనేది. ఇది వైట్ వంకాయలతోనే చేసుకోవాలి, ఇంకొకసారి చెప్తున్నాను. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా పల్లెటూరు పద్ధతిలో వంకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.